కర్మ ఎవరి ఫలితం వాళ్ళే అనుభవించాలి. కానీ ఆహ్, కర్మ ఫలితంలో భార్యకు, పిల్లలకు గూడా కొంత వాటా ఉంటదని మళ్ళా అదొక సిద్ధాంతం ఉంది.
లేదు అంటే సిద్ధాంతాన్ని సరిగ్గా అర్థం చేసుకునేటువంటి వాళ్ళు ప్రతిపాదించినటువంటి విషయంగా చెప్పుకోవాలి ఇది.
దీని కన్‌ఫ్యూజన్ ఏంటి నాకు?
బాగా గమనించండి. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అంటారు. పూర్వజన్మల్లో రుణం ఉన్నటువంటి వాళ్ళే పశు, పత్ని, సుతాలయ అంటే మన గర్భంలో జన్మించేటువంటి శిశువులు, పుత్రులు, పుత్రికలు కావచ్చు, పశువులు, మన ఇంట్లో పెంచి పోషించేటువంటి పశు పక్షాదులు కూడా రుణం ఉంటేనే మన దగ్గరకు వస్తాయని చెప్పారు.
ఓహ్!
ఇప్పుడు మనము ఇంటిని ఇంట్లో ఒక శునకాన్ని పోషిస్తున్నాం, కుక్కను పోషిస్తున్నాం, కొందరు గోల్ని పోషిస్తుంటారు, కొందరు పాడిని పోషిస్తుంటారు, కొందరు గుర్రాన్ని పెట్టుకుంటుంటారు.
అవును. అవును.
ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి మన చింత అంటే పూర్వజన్మల్లో వాటికి మనకు ఉన్నటువంటి సంబంధాలని చెప్తుంది శాస్త్రం.
ఓకే.
అట్లాగా ఒక ధనవంతుడి ఇంట్లో లేదా ఒక పేదవాడి ఇంట్లో ఒక అబ్బాయి జన్మించాడు, ధనవంతుడి ఇంట్లో జన్మించాడు.
అవును. ఆ!
వాడు ధనవంతుడి ఇంట్లో జన్మించినటువంటి అబ్బాయి దుష్కర్మలు ఎక్కువ ఉన్నాయనుకోండి, వాడి ధనాంతా పాడు చేస్తాడు. ఒక పేదవారింట్లో జన్మించినటువంటి అబ్బాయి యోగం బాగుందనుకోండి, వాడు ధనవంతుడు అవ్వగలుగుతారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ధనవంతుడు ఇంట్లో జన్మించినటువంటి వాడి విషయం వాడు సారీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మరి తండ్రి చేసినటువంటి డబ్బుని అనుభవిస్తారు పిల్లలు, అంటే పుణ్యము అనుకుందాం దీన్ని.
అవును. రైట్.
మరి వీడు చేసిన పాపాలు ఎవరు అనుభవించాలి?
కరెక్ట్. అవును. ఎవరు అనుభవించాలి?
ఇప్పుడు తాతగారు వంద ఎకరాలు ఇస్తారంటే అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాడు మనవాడు.
అవును.
తాతగారు ఒక కోటి రూపాయలు అప్పు చేశారంటే తేల్చ నేను అనుభవించను, నేను నేను ఇవ్వను అంటే అర్థరహితంగా ఉంది అది. సో ఏంటంటే చేసినటువంటి మంచిదైనా చెడైనా అనుభవించాల్సిందే. అయ్యా నా మా నాన్నగారు బాగా డబ్బులు సంపాదించారు, మంచి మేధాశక్తి కలిగినటువంటి వారు, మంచి విద్యా బుద్ధిని ప్రసాదించారు, దానివల్ల నాకు మంచి విద్య వచ్చింది, మంచి బుద్ధి కలిగింది, ధర్మబద్ధంగా సంపాదించగలుగుతున్నా అనేటువంటి వాళ్ళు ఉంటారు. కానీ అన్యాయంగా ఒకవేళ సంపాదించినటువంటి వాళ్ళు ఉన్నారనుకోండి, అది కర్మలు ఎవరు అనుభవించాలి?
అవును.
వాళ్ళు జన్మించినటువంటి పిల్లలు అనుభవించాల్సింది కదా.
ఓకే.
వీరెందుకు జన్మించారు? పూర్వజన్మలో ఏదో బాండింగ్ ఉంటే కానీ, ఏదో కర్మ ఉంటే కానీ ఆ రుణం తీర్చుకోవడానికి జన్మించారు కదా.
ఓకే.
సో ఈ లింక్ అనేది పూర్వజన్మలో ఏర్పడినటువంటిది.
ఓకే. హుహుహు.
సో ఆ అదే ఫ్రీక్వెన్సీలో ఉన్నారు కాబట్టి మంచైనా చెడైనా మీరు అనుభవించాల్సిందే, దాంట్లో డౌటే లేదు.
వీళ్ళు అనుభవించాల్సిందే. ఓకే. మరి <clears throat> ధర్మాన్ని పాటించడం వల్ల మనం ధర్మం పాటిస్తాము మీరు చెప్పినట్టుగా. దానివల్ల స్నేహితులు, బంధువులు దూరం అయిపోయారనుకోండి. దాని పరిస్థితి ఏంటి?
ధర్మము మనం పాటిస్తున్నామనే విషయం మనకు స్పష్టంగా అవగాహన ఉంది.
అవును.
రెండవది, ధర్మం పాటిస్తేనే వాళ్ళు దూరం అవుతారన్న విషయం మనకు తెలుసు.
ఆ!
సరే, కలియుగ ఫలం ఇప్పుడు ఎంత మన మానవ ప్రయత్నం అన్నా కలిఫలం కొంత ఉంటుంది.
హ్మ్.
నిజంగా ధర్మబద్ధంగా మీరు వ్యాపారం చేస్తున్నారు అనుకుందాం, మీ పక్కన వాడు అన్యాయంగా వ్యాపారం చేస్తున్నాడు. మీ దగ్గర ధర్మబద్ధంగా ఒక వస్తువు అనుకుందాం, ఒక లీటర్ పాలు ఎనభై రూపాయలు మీరు అమ్ముతున్నారు, పక్కన వాడు అరవై రూపాయలకు అమ్ముతున్నాడు, నీళ్ళు పోసి అమ్ముతున్నాడు, వేరే కెమికల్ వేసి అమ్ముతున్నాడు. జనాలు తిట్ట ఆకర్షితులవుతారంటే అటువైపు అరవై రూపాయలు తక్కువ వస్తున్నాయి కదా అని తాత్కాలిక ప్రయోజనాల కోసం అటువైపు వెళ్తుంటారు.
అవును.
మీరు ఏం చేస్తారు, నేను ధర్మబద్ధంగా చేస్తున్నా, నాకు డెబ్బై ఎనిమిది రూపాయలకు వస్తుంది, ఎనభై రూపాయలకు అమ్ముతున్నాయా, రెండు రూపాయలు లాభం మీద అమ్ముతున్నాను, ఇది తాగితే మీరు ఆరోగ్యంగా ఉంటారని చెప్తారు. కానీ వాళ్ళు విశ్వసించారు.
ఇక్కడ ఏమవుతుంది, ఎనభై అరవై రూపాయలకి వస్తున్నాయి కదా, ఆ ఇరవై రూపాయలు మిగులుతున్నాయి కదా, కానీ ఇరవై రూపాయలు ఏమవుతుంది, రెండు వేల రూపాయలు ఒకసారి హాస్పిటల్కి వెళ్తే పోతున్నాయి. అంటే తాత్కాలిక ప్రయోజనాల కోసం చూసేటువంటి లక్షణాలు, స్వభావాలు కలిగి ఉంటారు ఈ కలియుగంలో.
ఓకే.
కాబట్టి అంటాం కదా, ఆది నిష్ఠూరం కన్నా సారీ సారీ అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు అని చెప్తాం.
అంత్య నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు. అవును.
కాబట్టి ధర్మం మనం ఆచరిస్తున్నాం అనేటువంటి అవగాహన మనకు పరిపూర్ణంగా ఉండి మన ధర్మ మార్గంలో ఉన్నట్లయితే అటువంటి వారు వెళ్ళిపోతున్నారంటే పరమ సంతోషపడాలి మనం.
హ్మ్.
ఎందుచేత అంటే వీడు మనతో ఉంటే మనతో ఏదో అధర్మం చేయిస్తాడు.
కరెక్ట్.
కాబట్టి మనం వెళ్ళేటువంటి మార్గంలో వాడు ప్రతిబంధకం కాకూడదు.
<chuckles> సూపర్.
ప్రతిబంధకం కాకూడదు అంటే వాడు వెళ్తే దోషం ఏం లేదు. వాడి కర్మ ఇక్కడికి పూర్తి అయిపోయింది అనుకోవాలి, మనం వదిలిపెట్టాలి.
ఆ!
మనం వెళ్ళేటువంటి సన్మార్గంలో వెళ్తూ ఉండాలి.
అంత్
ఏదైనా విజయం వైపు వెళ్తున్నప్పుడు, ధర్మం వైపు వెళ్తున్నప్పుడు నడక ఒంటరిగానే ఉంటుంది. చెడుగా వెళ్తున్నప్పుడు ఏమవుతుందంటే సమూహంగా వెళ్తుంటాం, అంతే కదా.
మన్ మందలు మందలుగా వస్తారు.
కాబట్టి <laughs> సింహం సింగిల్గా వస్తున్నప్పుడు ధర్మాన్ని ఆచరించేటువంటి వాడు సింగిల్గానే ఉంటారు.
నాన్న సి <laughs> కరెక్ట్. కరెక్ట్. <laughs> హ్మ్.
కాబట్టి వాడు ధర్మం పాటిస్తున్నా అనేటువంటి సంపూర్ణ విశ్వాసం ఉంటుంది. ఆ శక్తి వాడు కాపాడుతుంది, కడదాకా వాడు తీసుకెళ్తుంది.
కాబట్టి సూపర్. అహం బ్రహ్మాస్మి అంటారు. అలాగే మనందరం దేవుడికి దాసోహం అవ్వాలి అంటారు. ఇది రెండిట్లో ఏది కరెక్ట్? కా
అహం బ్రహ్మాస్మి అంటే నేను బ్రహ్మతత్వం కలిగినటువంటి వాడును అని అర్థం.
నేనే దేవుణ్ణి.
అంటే బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి వాడును అని అర్థం వస్తుంది.
యెస్. అవును.
అది ఎప్పుడు బాగా వేద వేదాంతుడై, సరే వేద వేదాంతుడు నువ్వు చెప్పలేము.
అచ్చా!
కొన్ని సందర్భాల్లో అసలు ఏమాత్రం చదువుకోలేనటువంటి వాడి యొక్క కర్మలు కూడా అది బ్రహ్మతత్వాన్ని సూచిస్తుంటాయి. మనం చూస్తుంటాం ఆదిశంకరాచార్యుల వారికి ఒక కాటి కాపరి వస్తారు, అప్పుడు చెప్తారు నాలో బ్రహ్మను చూడలేవా నువ్వు అని చెప్తారు. అప్పుడు ఆదిశంకరాచార్యులు నమస్కారం చేసి నీలో కూడా బ్రహ్మడు ఉన్నాడు, నీలో ఉన్నవాడు నాలో ఉన్నవాడు ఒక్కడే అని చెప్తాడు. కాటి కాపరి వాడు కదా, వాడి దగ్గర బ్రహ్మజ్ఞానం ఎక్కడిది అంటే వాడు చూసి చూసి వాడు జీవిత సత్యాలను చూశాడు. ఇప్పుడు జీవిత సత్యాలు ఎక్కడ బయటపడతాయి అంటే శ్మశానంలోనే ఎవరు ఉంటారు ఎవరు పోతారు అనే విషయం అక్కడే బయటపడతాయి. అంతకు మించినటువంటి జ్ఞానం ఇంకోటి అవసరం లేదు జీవించడానికి. కాబట్టి వేద వేదాంతాలు చదువుకొని ధర్మబద్ధంగా జీవనం లేనటువంటి సందర్భంలో వాడు బ్రహ్మాన్ని చెప్పుకోనికి అవకాశం లేనటువంటి వాడు. పుట్టి పుట్టుకతో ఎవడు బ్రహ్మ కాదు, బ్రాహ్మడు అంటాం కదా, పుట్టుకతో అందరూ శూద్రులు అని చెప్తుంది శాస్త్రం. చేసేటువంటి కర్మలను బట్టి వాడు బ్రాహ్మణుడా, క్షత్రియుడా, వైశ్యుడా, శూద్రుడా అని చెప్తుంది. మీరు ఏదో వ్యాపారాలు లావాదేవీలు చేశారనుకోండి వైశ్యుడు అని చెప్పారు, బాగా శ్రమ చేశారనుకో శూద్రుడు అని చెప్పారు, అంటే విద్య విద్య అభ్యసించి గురువుగా ఉన్నారనుకోండి, అధ్యాపకంగా ఉంటే గురువు బ్రాహ్మణుడు అని చెప్పారు. ఇట్లాగా చేసేటువంటి కర్మను బట్టి నిర్ణయం చేయమని చెప్పారు. ఆ తర్వాత కుల వ్యవస్థ వచ్చిందంతా కూడా సరే అవుట్ ఆఫ్ టాపిక్ కావచ్చు. సో అట్లా అయిపోతుంది. ఆ బ్రహ్మ అహం బ్రహ్మాస్మి అని చెప్పుకునే వాడికి అది ఆచరించేటువంటి స్వభావం కలిగి ఉండాలి. మీలో దైవత్వాన్ని చూడగలగాలి, ప్రతి అణువులో దైవత్వాన్ని చూడగలగాలి. అటువంటి సందర్భంలో వాడు బ్రహ్మన్ అన్నప్పుడు ఇంకొకరికి వాడు దాసోహం అనాల్సిన అవసరం లేదు. కానీ మానవ మాత్రులము ఒక శ్లోకం చదవగానే, ఒక పద్యం నోటికి రాగానే నాకు మించిన వాడు లేడు అని చెప్తారు. మీరు పార్వతీ కళ్యాణ ఘట్టంలో చూస్తే బ్రహ్మ యొక్క బ్రహ్మకి ఐదు ముఖాలు ఉంటాయి.
మన సహజంగా మన సహజంగా బ్రహ్మకు నాలుగు ముఖాలతో చూస్తుంటాం, చతుర్ముఖ బ్రహ్మ అంటాం. కానీ బ్రహ్మకు ఉండేది ఐదు ముఖాలు. నాలుగు ముఖాలతో అంటే ఒక్కో ముఖంతో ఒక్కో వేదాన్ని చెప్పుకునేటువంటి సామర్థ్యం కలిగినటువంటి వాడు బ్రహ్మ. ఐదో ముఖం ఖాళీగానే ఉంది కదా, ఏమవుతుంది? నేనే అనేటువంటి అహంభావాన్ని జయిస్తుందట. అప్పుడు పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే తన చేతితో బ్రహ్మ శిరస్సుపై చేయి పెడతాడు, ముఖం ఒక ముఖంపై, ఊర్ధ్వముఖంపై. అప్పుడు అంటాం బ్రహ్మ కపాలం శివుని చేతి తాకి భూమి మీద పడింది అని. ఆ ఘట్టం అటువంటిది, అప్పటి ఆ ఘట్టం అప్పటిది. కాబట్టి ఆ కొద్దిగా రాగానే నేనే గొప్పవాడిని అహంభావన ఎప్పుడైతే ప్రవేశిస్తుందో మనలో, అహం వచ్చినప్పుడు అన్నిటికీ అది నాశనానికి మూల కారణం అహం అవుతుంది. కాబట్టి భగవంతుడికి దాసోహం ఎప్పుడు ఎవరికి అనాలి అంటే ఆ బ్రహ్మతత్వాన్ని, ఈశ్వరతత్వాన్ని మనం లయం చేసుకునేంత వరకు.
ఓకే.
ఆ ఈ కలియుగంలో ఈ జీవితం సరిపోద్దని అనుకున్నంత సులభం కాదు, మనం మాట్లాడుకున్నంత ఈజీ కూడా కాదు.
అసలు అసలు దేవుడు నిరాకారి అంటాం, సర్వంతర్యామి అంటాం. అలాంటి దేవుడికి ఇది ఇష్టమైన నైవేద్యం, ఇది ఇష్టమైన పువ్వు ఎవరు డిసైడ్ చేస్తారు? ఆయన అనుమతి లేని పువ్వులు ఎక్కడివి? ఆయన సృష్టించని ఆ నైవేద్యం ఎక్కడిది?
సృష్టిలో ప్రతి అణువు కూడా భగవత్ సృష్టి, ప్రతి అణువు కూడా.
అవును.
ఇప్పుడు అంటే చెప్తారు, మంత్రం లేనటువంటి అక్షరం లేదంట శాస్త్రంలో, ఔషధం కానటువంటి మొక్క లేదంట భూమి.
బా
కాబట్టి ప్రతిదీ కూడా ఏదో సమయంలో ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఇక్కడ భగవత్ లీలలు కొన్ని చూస్తుంటాం, మానవులకు అర్థమయ్యే విధంగా భగవత్ లీలలు ఉంటాం. కృష్ణుడు ఉన్నాడు, ఏం చేశారు? వెన్నను దొంగతనం చేశాడు అని వింటున్నాం. ఆయన కర్మ ఏంటంటే దొంగతనం చేయాల్సిన కర్మ ఏంటంటే భగవత్ లీలలు ఎందుచేత అంటే భక్తుల్ని సన్మార్గంలో పెట్టేందుకు. చదువుకున్నటువంటి వాడికి ఒక వ్యాసం చదవే అంటే అర్థం చేసుకోగలుగుతాడు, చదువుకోలేనటువంటి వాడికి ఏ విధంగా చెప్పాలో ఆ విధంగా చెప్పాలి. ఇప్పుడు యుద్ధరంగంలో కృష్ణుడు బోధ చేయకపోతే అర్జున్ ఇంటికి తీసుకెళ్లి కూర్చోబెట్టి అన్నపానాదులను ఇచ్చి ఇట్లా చేయవయ్యా అంటే అర్జున్ వినేవాడు కాకపోయేమో, ఆ సందర్భం సరిపోయేది కాదేమో.
ఆ విషయం బయటకు కూడా వచ్చేది కాదు.
కానీ ఏం చేశాడు, ధనుర్బాణాలు పెట్టుకొని బాణం వదలాల్సిన సమయంలో చెప్పాడు కృష్ణుడు.
అది
ఆ బాణం వదిలేల్సిన సరే ఆ సమయంలో భగవద్గీత బోధ చేశాడు, ఏడు వందల శ్లోకాలు చెప్పాడు. అదే సరైన సమయం అంటే అదే సరైన సమయం. ఏ సమయంలో ఏది చెప్తే అది ప్రతిఫలాన్ని ఇస్తుందో. కాబట్టి కొన్ని తరాలు కొన్ని యుగాలు పోయినా దాన్ని మనం ఇంకా పాటిస్తూనే ఉన్నాం,
అది అంతే కదా. ఇనుము బాగా కాలినప్పుడే దెబ్బ కొడితే అది అవుతుంది, ఇంకేం ఉపయోగం లేదు, దాన్ని ఏం చేయలేము.
అంతే కదా. చల్లారబడిన తర్వాత ఉపయోగం లేదు, మళ్ళీ యథాస్థితికి వచ్చేస్తుంది. కాబట్టి ఎట్లా మౌల్డ్ చేయాలనో ఆ టైం అనేది, సమయం, సందర్భం అనేది ఖచ్చితంగా చూడవలసిందే.
సూపర్.
సో అటువంటి సందర్భంలో ఈశ్వరుడు హాలాహలాన్ని మింగాడని చెప్పారు.
అవును
కాబట్టి బాగా వేడితో ఉంటాడు, చంపే నీళ్ళు పోయేవయ్యా అని చెప్పారు.
అవును.
కృష్ణుడు వెన్న దొంగతనం చేస్తున్నాడు కాబట్టి మనం మన తృప్తికి ఇవన్నీ కూడా భగవంతుడు నిరాకార స్వరూపాన్ని, తత్వం, ఆ తత్వాన్ని మనం లయం చేసుకోవాలంత వరకు.
అదే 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 అదే
నిరాకార తత్వాన్ని కూర్చొని ధ్యానం చేయమంటే ఈ శరీరం కూర్చోదు, వంద పనులు చేసుకొస్తుంది. కూర్చున్న చోట ఏమవుతుందంటే మనిషి పరిపరి విధాలుగా చింతిస్తూ ఉంటుంది, ఎటో వెళ్తుందో మనం కంట్రోల్లో ఉండదు. మనం ఏం చేస్తాం, సమాజాన్ని కంట్రోల్ చేద్దాం అనుకుంటాం, కానీ మన మనసుని కంట్రోల్ చేసుకునేటువంటి ఆలోచనే మనకు రాదు. మనసుని కంట్రోల్ చేసుకునేటువంటి వాడికి ప్రత్యేకంగా ఈ నైవేద్యం పెట్టాలి, ఈ పువ్వు తీసుకెళ్లి భగవంతుని పెట్టాల్సిన అవసరం లేదు. మనకు కావాల్సింది అహం బ్రహ్మాస్మి అని చెప్పినట్టుగా మనం ఆ తత్వాన్ని లయం చేసుకున్నట్లయితే, ఇప్పుడు దేహో దేవాలయం ప్రోక్త జీవో దేవ సనాతన త్యజేద్ అజ్ఞాన నిర్మాలం త్యజేద్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్ అంటుంది మహాన్యాసం.
అవును.
ఓకే.
దేహో దేవాలయం ప్రోక్త, దేహమే దేవాలయం. నీలో ఉన్నటువంటి జీవుడు ఎవడు? భగవత్ స్వరూపం. జీవో దేవ సనాతన. మరి భగవంతుడు ఏ విధంగా దర్శ సాక్షాత్కరింపజేసుకోవాలంటే త్యజేద్ అజ్ఞాన నిర్మాల్యం, నీలో ఉన్నటువంటి అజ్ఞానం అనేటువంటి నిర్మాల్యం తీసి పారేస్తే సోహం భావేన పూజయే, నువ్వు పూజింపబడతావయ్యా, నువ్వే భగవత్ స్వరూపము అని చెప్తుంది శాస్త్రం.
అబ్బబ్బబ్బబ్బా! ఓకే. ఓకే.
అటువంటి తత్వం నుండి మనం అంటే బేసిక్ స్టేజ్లో దాంట్లో షోడశోపచార పూజలని, పంచోపచార పూజలని, భగవంతుని మీద మనసు లగ్నం కావడానికి ఇవన్నీ కూడా ఒక స్టేజ్ లాంటివి అని చెప్పుకోవచ్చు.
అట్లాగే one not eight ఈ సంఖ్యకు పౌరాణికంగా కూడా చాలా ఆహ్, విశిష్టత ఉందని చెప్తారు.
అవును,
ఇక అప్పటి నుంచి అష్టోత్తర నామాలు, అక్కడి నుంచి నూట ఎనిమిది అంబులెన్స్ మీద నూట ఎనిమిది సంఖ్య దాకా కూడా ఏంటి దానికున్న ప్రత్యేకత ఈ వన్ not ఎయిట్కి?
మనం జ్యోతిశాస్త్రంలో మనం చెప్పుకున్నటువంటి గ్రహాలు తొమ్మిది, రాశులు పన్నెండు, పన్నెండు ఇంటూ తొమ్మిది నూట ఎనిమిది.
ఓహ్!
సరే, ఇంకా డీప్కి వెళ్తే నక్షత్రాలు ఇరవై ఏడు, ఇరవై ఏడు ప్రతి నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది. ఇలా ప్రతి సంఖ్యను అన్వయం చేసుకున్న వచ్చేటువంటి పూర్ణ సంఖ్య నూట వన్ జీరో ఎయిట్. సరే, రక్షించేది అని చెప్పేసి మన వాళ్ళు విశ్వసించారు కాబట్టి అంబులెన్స్ కూడా వన్ జీరో ఎయిట్ పెట్టారు, నాకు తెలియదు. కానీ అష్టోత్తరం ఉంటుంది.
అంతే అయ్యుంటది.
అష్టోత్తర నామాలు నూట నూట ఒక నామాలు చెప్పుకోవచ్చు కదా. అష్టోత్తరం ఎందుకంటే ఈ చక్రానికి, సృష్టి చక్రానికి ప్రతి అణువుకి లింక్ చేసినట్టు ఉంటుంది.
ఓకే.
ఇరవై ఏడు నక్షత్రాలకు మించి సరే చాలా నక్షత్రాలు ఉన్నాయి, లక్షల కోట్ల నక్షత్రాలు ఉన్నాయి. కానీ దాంట్లో ప్రత్యేకంగా భూమి మీద ఫల ఫలితాన్ని ఇచ్చేటువంటివి,
ఓకే.
ప్రత్యేకంగా ఫలితాన్ని ఇచ్చేటువంటివి ఇరవై ఏడు నక్షత్రాలకు గుర్తించారు. సరే, ఈ మధ్య ఏమవుతుందంటే కొన్ని గ్రహాలు కొత్తగా గుర్తిస్తున్నారు, మళ్ళీ కాదని చెప్తున్నారు. వాళ్ళకే సరైనటువంటి అవగాహన లేదు నేటికి. ప్లూటో ఈ మధ్య వచ్చిందండి, రెండు వేల ఎనిమిదిలో వచ్చింది, రెండు వేల పదహారు కల్లా గ్రహం కాకుండా పోయిందంట. సో గ్రహాలు అనేటువంటివి ప్రత్యక్షంగా,
అంటే అది మన సౌరమండలంలో లేదంటున్నారు ఇప్పుడు.
సో మరి అప్పుడు ఏమైందా బుద్ధి?
ఆ! అది.
అప్పుడు కూడా వీరే కదా, శాస్త్రజ్ఞులే కదా.
కరెక్ట్. అవును.
పౌరాణికంగా ఇప్పుడు టెలిస్కోప్ వచ్చిన తర్వాత ఒకటి కనిపిస్తూ ఫలితం చెప్పడం, ఇవన్నీ లే లేని రోజుల్లో కదండి గ్రహణాలు లెక్క పెట్టి చెప్పిన వాళ్ళు మనం.
అవును. ఎంత అద్భుతం అసలు. అవును.
సో అటువంటి సందర్భంలో కేవలం దివ్య దృష్టి చేత, అనుష్ఠాన బలం చేత, పక్క రూమ్లో ఏముంది ఏం జరుగుతుందో చెప్పలేనటువంటి స్థితిలో ఈరోజు మనమున్న సీసీ కెమెరాలు పెట్టి చూస్తున్నాం.
హ్మ్. అవును.
కానీ అంతరిక్షంలో ఎక్కడ తిరిగేటువంటి గ్రహాల యొక్క ప్రభావాలు ఏ దేశంలో ఏ కాలంలో ఎటువంటి ప్రభావాలు చేస్తున్నాయో చెప్పి ముందుగానే పంచాంగం అనేటువంటి దాంట్లో రాసి పెట్టినటువంటి సంప్రదాయంలో ఉన్నటువంటి వాళ్ళం మనం.
అదొక్కటే కాదండి. సూర్యుడి దూరం ఎంతో కూడా ఖచ్చితంగా ఆ!
హనుమాన్ చాలీసాలో చూస్తే యుగ సహస్ర యోజన పరభాను లీలోతాహి మధుర ఫలజాను అని చెప్తారు. మరి ప్రత్యేకంగా దాన్ని చెప్పకున్నా ఆంజనేయ స్వామి ఉద్భవించగానే మధురమైన ఫలితం ఫలం అనుకోని, ఒక మామిడి పండు అనుకోవచ్చు, ఏదైనా మధురమైన ఫలం అనుకోని దాన్ని మింగడానికి వెళ్ళాడంట.
అవును. అనుకో
అప్పుడు తులసిదాస్ వారు రాశారు, యుగ సహస్ర యోజన పరభాను, ఇంత దూరంలో ఉన్నాడు.
ఎలా రాశాడు?
దివ్య దృష్టి అండి వాళ్ళకున్నటువంటి సాధన బలం. ఒక ఈ మధ్య ఆర్టికల్ చదివాను, పాశ్చాత్యులు ఎవరు రాశారు. వాడు ఏంటంటే వారు ఏమంటారంటే, ఒక పండిచ్చి దాంట్లో ఎన్ని విత్తనాలు ఉండవని ఉంటాయో చెప్పమంటే మాకున్నటువంటి టెక్నాలజీ చేత, మాకున్నటువంటి పరికరాల చేత మేము గొప్పగా చెప్పగలుగుతాము, అది మా విదేశాలకు ఉన్నటువంటి గొప్పతనము అని చెప్తాడు. కానీ ఒక విత్తనం ఇచ్చి దీంట్లో ఎన్ని పండ్లు ఉన్నాయో చెప్పేటువంటి ఘనత, శక్తి కేవలం భారతీయుల విద్యకే ఉంది, భారతీయ విద్యలకే ఉంది అని చెప్తారు. అద్భుతంగా అనిపించింది నాకు. నిజంగా చూస్తే ఒక విత్తనం నుంచి ఎన్ని పండ్లు వస్తాయి, దాని ద్వారా ఎన్ని మొక్కలకు కారణమవుతుందో అని చెప్పేటువంటి ఎవరికి ఉందయ్యా అంటే కేవలం సనాతన ధర్మంలో ఉద్భవించినటువంటి ఋషులకి, తపస్సులకి ఉన్నటువంటి విద్య. అవన్నీ కూడా వింటుంటాం మనం. పూర్వీకులు మా ఊర్లో చెప్ చెప్తుంటారు, గీతా కార్మికులు ఉంటారు, వారికి తెలుసు.
అవును.
అంత అంత పెద్ద చెట్లు ఎట్లా ఎక్కేవారయ్యా అంటే మేము చెప్తే ఆ చెట్లు వంగమంటే వంగేవయ్యా అని చెప్పేవారు. అదేమిటయ్యా చెట్టు వంగేవా అంటే సాధ్యపడేటివి. ఇప్పుడు ఈ రోజుల్లో కూడా అంతే కదా, వారికి ఉన్నటువంటి అంటే ప్రకృతిపై వారికి ఉన్నటువంటి కమాండ్ అటువంటిది, ఆ భక్తి అటువంటిది.
ఆ! కమాండ్ అలాంటిది. కరెక్ట్. కరెక్ట్.
చెట్టు ఎక్కి నమస్కారం చేస్తారు, దండం పెడతారు, పూజనీయమైంది. ప్రకృతిలో ప్రతి అణువు మనమంతా కూడా పూజనీయమైనటువంటిది. ఇంత గొప్ప సంప్రదాయంలో ఉన్నాం. కేవలం విత్తనం చూసి ఎన్ని పండ్లు వస్తాయి ఎట్లా చెప్తాము, దానికి ఎటువంటి పరికరాలు వాడము, దివ్య దృష్టితో చెప్పగలుగుతాము. అది సాధ్యపడతాయా అంటే డాక్యుమెంటేషన్ చేయడానికి అవకాశం లేకపోయిందేమో, చేయలేదేమో వాళ్ళు.
కాదు గురుగారు. ఈ దివ్య దృష్టి, ఈ పుష్పక విమానాలు ఇవన్నీ అప్పట్లోనే చెప్పారు గదా! నిజంగా ఉండేవా?
ఇప్పుడు
అంటే ఇప్పుడు జూమ్ కాల్‌లో చూస్తున్నాం. అప్పుడు ఇలా ఇలా అని ఒక నీళ్ళలో కూడా చూసేవాళ్ళు వాళ్ళు.
అంటారు చూడండి, నిప్పు లేనిదే పొగరాదంట.
పొగరాదు. ఓకే.
సరే, మనం ఊహనే అనుకుందాం.
ఆ!
ఊహనే అనుకొని గాలిలో ఎగరవచ్చు అనేటువంటి జ్ఞానం మనకు కలిగింది అనుకుందాం.
అవును.
ఏ ఊహ లేకుండా ఎట్లా కలిగింది మనకి?
కరెక్ట్.
సరే, ఏదో ఒకటి అక్కడ జరిగింది కాబట్టి దానికి అన్వయం చేసుకున్నాం. రెక్కల గుర్రం అని విన్నాం. నిజంగానే గుర్రాలు రెక్కలు ఉండేటివా అనేటువంటి ఆలోచన వస్తే, లేనిది అయితే కొత్తగా మనం సృష్టించలేము, సృష్టించినా ఎక్కువ కాలం అది మనుగడలో ఉండదు. సో ఇవన్నీ ఉన్నాయి. పుష్పక విమానంపై రావణుడు వెళ్ళాడు అనేటువంటి విషయాన్ని విన్నాం, ఊహ మనకు ఉంది. ఆ తర్వాత ఏమైంది కాలక్రమంలో, సరే ఆ విమానాలు వస్తున్నాయి, ఇప్పుడు సంచరిస్తూనే ఉన్నారు, అంతా చూస్తూనే ఉన్నాం. ఆ తర్వాత ఇంకేం అడిగారు మీరు?
అదే దివ్య దృష్టి.
దివ్య దివ్య దృష్టి విషయానికి వస్తే, ఇక్కడే కూర్చొని మనం ఎక్కడో విదేశాల్లో ఉన్నటువంటి వాడికి ముఖాముఖిగా మాట్లాడగలుగుతున్నాము.
అవును.
సో ఇట్లా చేయవచ్చు అనేటువంటి ఒక ఆలోచన ఉంటుంది కదా, అది ఎక్కడ ప్రారంభమైంది?
అవును.
ఇప్పుడు నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు నేనేం చెప్తానంటే, నాకు ఎక్కడో ఉన్నటువంటి వాడి ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయింది, నేను వాడు ఒక చిన్నపాటి ఒక మెసేజ్ని ట్రాన్స్ఫర్ చేసుకోగలిగాము అని చెప్పారు. మన ఋషులు ఏం చెప్పారంటే భగవద్ భగవంతుని ద్వారా వచ్చేటువంటి మెసేజ్ని మిమ్మల్ని పాస్ చేశాను, మీకు పాస్ చేశానని చెప్తారు. అంటే ఒక ఊహ ఇక్కడ, దానికి అక్కడ బీజం అంకురం పడింది. సో దానికి కారణం ఏంటి, ఎలా వెలుగు, ఏ నెట్వర్క్ ఎస్టాబ్లిష్ చేస్తే అది సాధ్యపడింది.
అది.
సో దివ్య దృష్టి అని మన వాళ్ళు అన్నారు. ఇప్పుడు అనుకున్నటువంటి సులభంగా సాధ్యపడే విషయం కాదు.
అవును.
సరే, ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ ప్రకారంగా చూసినా సముద్ర గర్భంలో నుంచి వైర్లు వేసి ఆ టెక్నాలజీ ఎస్టాబ్లిష్ చేశారు.
అవును.
కంటికి కనిపిస్తుందంటే కనిపించదు. సరే, ఇప్పుడు ఎవరికి అవగాహన లేనటువంటి వాడికి తీసుకొచ్చి నేను ఎక్కడ ఉన్నటువంటి మీ వాడు చూస్తే వాడికి ఆశ్చర్యం అనిపించవచ్చు తాత్కాలికంగా.
అంతేగా. అవును.
సరే, ఈ ఈ కనెక్షన్ ఎట్లా ఎస్టాబ్లిష్ చేశారంటే దాని వెనుక అనేక శ్రమాలు ఉన్నాయి. ఎంతో సాధన చేస్తే కానీ సాధ్యపడలేదు ఈ టెక్నాలజీ కూడా. సో అటువంటి ఈ టెక్నాలజీకి ఇంత శ్రమ లేకుండా మనం ఎట్లయితే శ్రమ లేకుండా అది సాధ్యపడదో, అట్లాగా దివ్య దృష్టి అనేది కఠోరమైన దీక్ష తపస్సులు చేస్తే వచ్చినటువంటి ఫలితం. అందుచేత ఆ భగవంతుని ద్వారా వచ్చేటువంటి సృష్టి రహస్యాల్ని ముందుగానే గుర్తించి చెప్పినటువంటి వారు మన పూర్వీకులు.